ఓవైపు ధనుర్మాసం భక్తులు దైవదర్శనం కోసం ఆలయాలకు పోటెత్తుతుంటే మరోవైపు దొంగలు రెచ్చిపోతున్నారు. ఆలయాల్లో చోరీలకు పాల్పడుతున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో దొంగలు ఆలయాలపై పడ్డారు. గుడిలోని హుండీలు, ఆభరణాల చోరీలకు పాల్పడుతున్నారు. తాజాగా నంద్యాలలో సోమవారం అర్ధరాత్రి టెక్కే సమీపంలోని ప్రధాన రహదారిలో గల అభయాంజనేయ స్వామి దేవాలయంలో చోరీకి పాల్పడ్డారు. ఎప్పటిలాగే పూజారి అభయాంజనేయ స్వామికి యథావిధిగా రాత్రి పూజలు నిర్వహించి తాళాలు వేసి వెళ్లిపోయారు. అర్ధరాత్రి ఆలయంలో చొరబడిన దొంగలు ప్రధాన ద్వారం పగలగొట్టి అక్కడ ఉన్న హుండీని ఎత్తుకెళ్లారు. ఆలయం సమీపంలో ఉన్న మార్కెట్ యార్డ్లోకి హుండీని తీసుకెళ్లి తాళాలు పగలగొట్టి నగదు తీసుకుని హుండీని అక్కడే వదిలి వెళ్లిపోయారు. ఉదయం ఆలయానికి వచ్చిన పూజార్లు గుడిలో హుండీ చోరీ జరిగినట్లు గమనించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. వెంటనే అక్కడికి చేరుకున్న పోలీసులు ఆలయ నిర్వాహకులు సమీప ప్రాంతాల్లో గాలించగా మార్కెట్ యార్డ్లో ఓ నిర్మానుష్యమైన ప్రదేశంలో హుండీని కనుగొన్నారు. హుండీలోని దాదాపు 50,000 నగదు చోరీకి గురైనట్లు నిర్వాహకులు తెలిపారు. గత కొంతకాలంగా టూటౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని తాళం వేసిన ఇళ్లను, వృద్ధులు ఒంటరిగా ఉన్న ఇళ్లను టార్గెట్ చేసుకుని దొంగలు దోపిడీలకి పాల్పడుతున్నారని స్థానికులు చెబుతున్నారు. పోలీసుల పహారా పెంచి రక్షణ కల్పించాలని స్థానికులు పోలీసులను కోరుతున్నారు.
కొంతమంది దుడుగులు రాత్రి తూర్పు వాకిల్లో ఉన్న తాళం పగలగొట్టి ఉండి ఎత్తుకెళ్ళి మార్కెట్ యార్డ్లో వేయడం జరిగింది. ఈ గుడి ఆనుకొని రూమ్లో భవానీలు కూడా ముగ్గురు నలుగురు పండుకోవడం జరిగింది. వాళ్ళను కూడా బయటికి రాకుండా గడెలు పెట్టి పాల పెట్టి వాళ్ళని బయటికి రాకుండా చోరీ చేయడం జరిగింది. కానీ ఇది నిత్యం రద్దీ ఉండే రోడ్డు, నిత్యం రద్దీ ఉంది. ఇక్కడ మార్కెట్ యార్డ్లో ఈవీఎంలకు మంచి సెక్యూరిటీ ఉంది, అంటే భారీ బందోబస్తు ఉంది ఇక్కడ. ఆ భారీ బందోబస్తు ఉంది ఇక్కడ. మెయిన్ రోడ్డు సీసీ కెమెరా, ఇక్కడ కూడా సీసీ కెమెరా. అన్ఎక్స్పెక్టెడ్ ఏమంటే గుడి ఏమో పని చేయలే, ఏం ఎలకలు కొట్టినా తెలియదు. కానీ వాస్తవంగా ఇంత రద్దీ ప్లేస్లో, ఇంత మెయిన్ రోడ్లలో ఈ చోరీ జరిగితే ఇంకా మారుమూల ప్రాంతాల దేవాలయాల పరిస్థితి ఏమో తెలియదు. కానీ దీని మీద పోలీస్ డిపార్ట్మెంట్ వారు త్వరగా యాక్షన్ తీసుకుంటారని ఆలయ కమిటీగా
ఎంత ఉండొచ్చు అన్న హుండీలో?
50 నుంచి 60 వేలు ఉంటుందని మేము అనుకుంటున్నాము. గుడికి నెలకి 25,000 ఉండి ద్వారానే ఖర్చు పెడుతున్నాం.